చేతి గుర్తుకే వినయన నాయకత్వం, వినయన నాయకత్వం.
మధ్యలోకి వెళ్ళి తీసేరు వీళ్ళని, అటు ఇటు తిరుగుతున్నారు.
జై కాంగ్రెస్.
ఇద్దరు ముక్క దగ్గర ఉండాలి. అన్న కాకా కిందికి దిగే, కాకా కిందికి దిగమను. ఆడ నిల్చోరు. ఇట్రా నీడలకు రా కొంచెం అయినాక. అరే ఆగనప్పుడు ఆగుతా అయిపోతుంది కదా, ఆగు.
సింగిరెడ్డి మల్కన్న.
ఎందుకు
దాస్ దాస్ ఏడి? ఏ దాసు నా దగ్గరనే ఉండే, నాతోనే ఉండే, తీసుకపోయి అందులో కూర్చేసిర్రు.
చేతి గుర్తుకే ఫస్ట్ చేతికి వేయాల ఓటు అంతే.
దాస్ దాస్ అందరం ఒక ఫోటో తీద్దాం. భయ్ రమేష్ అన్న.
చెప్పురా మల్కన్నా ఇటు తిరిగే.
అద్దురా నీ అమ్మాయి.
ఏయ్.
అన్నా
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
ఒకసారి ఇటు చూడండి, అందరు ఇటు చూడండి.
అన్నా ఒక్కసారి ఇటు చూడండి అన్న.
అన్నా ఇటు చూడు.
అన్నా ఒక్కసారి ఇటు చూడండి. చేతులు లేపకూరి, దించు.
సారీ కనిపించలే, సారీ కనిపించలే.
సరే అన్న కొంచెం ముందుకు రా. చేతులు లేపు.
కెమెరా.
కళ్యాణ రాజన్న. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రతి ఓటు చేతి గుర్తు మీద వేపియ్యుర్రి.
కొటార్మూరు నర్సింగ్.
దగ్గర జరుగు. ఇంకా రాజు, వీడీసీ సభ్యులు ఎవరు?
పెద్ద రాజేశ్వర్.
వీడీసీ సభ్యులు లేరు దీంట్లో? రాజు వచ్చినావానే మొన్న మా ఇంటికి నువ్వు దూరం దూరం ఉంటున్నావు.
దేవరాజ్.
ఇప్పుడు మీరు ఎమ్మెల్యే దగ్గర పోయారు, నా దగ్గరకు వచ్చారు. ఎమ్మెల్యే దగ్గర కూడా పోయినట్టున్నారు కదా, పోలేదా? ఊరు విషయం పోలేదా? ఎప్పుడైనా కలిసిర్రా ఆయనని?
మన మీ దగ్గర ఫుటేజ్ ఉంటాయిగా అన్నా, చేతులు పెట్టద్దు.
చిత్తపురం మోహన్.
గిటు గిటు బాలేడు.
తమ్ముళ్ళు ఉన్నారు ఎవరన్నా? రాయ్ బాబు,
అన్నా అన్నా ఇట్లా అడ్డం రావద్దే.
సర్పంచ్
కాదన్న కాదు.
రండి.
కొడార్మూరు నర్సయ్య.
అంత టీఆర్ఎస్ మొన్న
తీసుకున్నాను లైన్లో ఉండు మరి.
మగ్గిడి గ్రామ ప్రజలకు అందరికీ, నా తల్లులకి, అన్నలకి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. వచ్చే 13 ఇంకా 25 రోజులుంది, పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి. జగిత్యాల జీవనన్న కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, రైతు బిడ్డ, మీ సమస్యలన్నీ తెలిసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం మనకందరికీ ఉంది. ముఖ్యంగా గత పార్లమెంట్లో కవితను వద్దని చెప్పి అరవింద్ని గెలిపించుకున్నారు అందరు కలిసి. గెలిపించుకోరా లేదమ్మా? పువ్వు పువ్వు అని చెప్పి ఆయన అరవింద్ని గెలిపించారు. ఈ అరవింద్ అనే వ్యక్తి 5 సంవత్సరాల మన నియోజకవర్గానికి ఏం చేయలే. ఇక మీ గ్రామానికి ఒక రూపాయి బిల్ల కూడా ఇయ్యలే. అట్లే కాకుండా సరే పైసలు ఇయ్యకున్నా మాట సాయం అన్న చేసిండంటే మాట సాయం కూడా ఉండదు. లీడర్లు నాసుంటోని కూడా ఇబ్బంది పెట్టిన వ్యక్తి. ఇక కార్యకర్తలు ప్రజలైతే పట్టించుకునే స్వభావమే లేదు ఆయనది. వాళ్ళ నాయకులు కూడా చెప్తారు. అదే రకంగా వచ్చే పార్లమెంట్లో మీరందరూ కూడా గతంలో మోసపోయినట్టు మొన్నటిసారి ఏం చేసినాం ఎలక్షన్లో, పువ్వు కేసారు ఎక్కువ మంది, అవునా కాదా? ఇక ఎందుకు వేసిర్రు అనేది ఇక మీకే తెలుసు, మీ అంతరాత్మకే తెలుసు. మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకి ఒకసారి అవకాశం ఇద్దాం, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చేతు గుర్తు కోటేసారు. కానీ మనం జర హుషార్తనం చేసి బీజేపీకి వేసినాం. అందరితో పాటు పోము కదా మనం, అందరు అట్లా పోతే మనం ఇటు ఆగుపో ఏమంటారు, ఇటు పోతాం, వెనకకు పోతాం. ఎందుకంటే మనకు అందరు పోతే మంచి నచ్చదు. అందుకోసం ఏం చేసినాం, ఆ మనిషిని ఎవరు వస్తే ఆ మనిషిని గెలిపించారు. ఎప్పుడన్నా మనిషి మీ గ్రామానికి వచ్చిండా అని చెప్పి అడుగుతున్నా. గెలిచిన ఎమ్మెల్యే వచ్చిండు ఎప్పుడన్నా? వచ్చిండా అమ్మా? మరి ఎందుకు గెలిపించిర్రమ్మా చెప్పుండ్రి.
గట్టిగా
ఒక వారం రోజుల్లో ఆగమాగం అయిపోతారు. నేను వచ్చినప్పుడేమో మంచిగా చెప్తారు, బిడ్డ బిడ్డ అని ఇట్లా గడద పట్టుకొని బిడ్డ నీకేత్తాం బిడ్డ ఎత్తాం బిడ్డ అని చెప్తిరి. మళ్ళా లాస్ట్కి ఏం వచ్చినాయో ఏం చేసిరో నాకు తెలియదు, కానీ మళ్ళీ పోయి పువ్వుకేసిర్రు. మళ్ళీ ఆ తప్పు రేపటి నాడు చేయొద్దని చెప్పి మీకు దండం పెట్టి చెప్తున్నా.
అమ్మ.
ఇప్పటికే నష్టం జరిగింది. మన ఎమ్మెల్యే ఉంటే నిధులు వస్తాయి. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిని నేను కలవాలనుకో, నేను పోయినా అనుకోండి అమ్మా, సపోజ్ ఈయన కూడా నాతో పాటు వచ్చిండు అనుకో, ఈయన ఎమ్మెల్యే అనుకో, ఈయనకు ముందు పంపిస్తారు. అర్థమైందా? నేను ఆడ కూర్చోవాలా, కూర్చొని ఎమ్మెల్యేలు అంతా అయిపోయినాక నేను పోయి కలవాలి, ఎందుకంటే ఓడిపోయినా. అదే గెలిస్తే పోయి మన సమస్యలు ఏమున్నాయో అన్న చెప్పిండు, అక్కడ నిలబడి రోడ్డు సమస్య ఉందని చెప్పిండు. ఆ రోడ్లు కావాలన్నా, మనకి ఇండ్లు కావాలన్నా, ఇంకేదన్నా ప్రధాన సమస్యలున్నా మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలంటే ఎమ్మెల్యే అయితే అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు పార్లమెంట్ ఎవరైతే అరవింద్ గెలిచిండో కేంద్రంలో మోడీ ఉన్నాడు, కేంద్రంలో బీజేపీ ఉంది. మరి ఏమన్నా చేయాలా కదా ఈ గ్రామానికి కానీ ఈ నియోజకవర్గానికి కానీ? ఏం చేయలే. నేను 4 నెలల్లో సుమారు 22 కోట్ల నిధులు తీసుకొచ్చిన, మన ప్రాంతానికి 22 కోట్ల నిధులు తీసుకొచ్చిన. కానీ ఆ ఎంపీ ఇప్పటి వరకు ఏం తీసుకురాలే. కరోనాలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం, సేవా కార్యక్రమాలు చేసినాం. ఒక పార్లమెంట్ సభ్యుడు అయితే ఏం చేయాలా? ఎక్కడ ఏదైనా సమస్య ఉంటే ఏదైనా ఆర్థిక సాయం చేయాలా, ఇంకేదైనా చేయాలా. రూపాయి ఒక కిలో బియ్యం కూడా ఇప్పటి వరకు ఆయన ఇయ్యలే. అట్లాంటి వ్యక్తిని మనం మళ్ళీ అవకాశం ఇస్తే మాత్రం మనమే తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఆలోచన చేయండి. మళ్ళా ఆగమైతారంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మనకు అభివృద్ధి జరగాలంటే, మనం మంచిగా ఉండాలంటే చేతు గుర్తు గెలవాల. మనం ఆల్రెడీ 3500 ఇండ్లు మన నియోజకవర్గానికి వచ్చినాయి. ఇందిరమ్మ కమిటీ ఉంటది. ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా మొదటి దఫాగా సుమారు మీ గ్రామానికి ఒక 25 నుంచి 30 ఇండ్లు మొదటి దఫాగా వస్తాయి. ఎవరికైతే పూరి గుడిసి ఉంది, పూర్తిగా అవస్థ పడుతున్నాం, జాగా ఉంది అంటే వాళ్ళకి 5 లక్షలు దశల వారీగా వస్తుంది. బేస్మెంట్ కట్టుకునిరా లక్ష వస్తుంది, చెత్త వేసుకునిరా లక్ష వస్తుంది, గోడలు కట్టుకునిరా లక్ష వస్తుంది, ఫ్లోరింగ్ వేసుకునిరా లక్ష వస్తుంది, మొత్తం కంప్లీట్ అయిపోయినాక లక్ష వస్తుంది. ఇట్లా 5 లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. గతంలో మీ గ్రామంలో చూసుకోండి, ప్లాట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, ఎవరికన్నా ఎకరం జాగిచ్చింది కాంగ్రెస్ పార్టీయే. కానీ మీరేం చేస్తుర్రు? కాంగ్రెస్ పార్టీకి మోసం చేస్తుర్రు. మంచిగా ఇంట్లో ఉంటుర్రు, ఆ జాగాని అనుభవిస్తుర్రు, ఆ ఎకరం భూమిలో వండించుకుంటుర్రు. కానీ ఓటు మాత్రం ఏం చేస్తుర్రు? లాస్ట్కి ఎవరు నోటు ఇస్తే గాలకే పోయి ఓటు ఎత్తుర్రు. వాస్తవమా కాదా?
నేను చెప్పింది వాస్తవమా కాదమ్మా? అవన్నీ బంద్ చేయండి. ఎవరికి చేస్తే మంచి వ్యక్తి, పార్టీ ఎట్లాంటి పార్టీకి వేస్తే మంచిగా ఉంటుంది అనేది ఆలోచన చేయండి. అక్షంతలు ఇయ్యంగానో లేకపోతే దేవుడి పేరు మీద అడిగితే వేస్తే మాత్రం మళ్ళీ మోసం జరుగుతుంది అని చెప్పి అందరు కూడా చెప్తున్నారు. నేను బీజేపీ పార్టీ నుంచి వచ్చిన 5 సంవత్సరాలు తిరిగినా ఏం చేయరు, మోసం, మొత్తం మోసమే, అలా చేసేదంతా మోసమే. ఇదే ఎంపీ పక్కకు నేను స్టేజ్ మీద కూర్చున్న ఒకసారి రైతుల గురించి ఏం చెప్పిర్రంటే, పసుపు పండించే రైతులు పండిస్తే ఒకవేళ మన గ్రామంలో 5,000 వస్తుంది అనుకోర్రి, మన నిజామాబాద్లో, గుజరాత్లో 15,000 వస్తుంది అనుకోర్రి, 15,000కి మైనస్ 5,000 ఎంత? 10,000 కదా. 10,000 అదనంగా మీ ఖాతాలో పడుతుందని చెప్పారు 5 సంవత్సరాల క్రితం. ఇప్పటి వరకు ఒక రైతుకి ఒక రూపాయి కూడా పడలే. పసుపు బోర్డు ఇస్తా అన్నాడు, పంగనామం పెట్టిండు. ఇండ్లు నేనున్నకి ఈ నిజామాబాద్ జిల్లాకి 5 లక్ష ఇండ్లు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఒక్క దగ్గర కూడా ముగ్గు పోయలే, దాని మాట కూడా తీయలే. అట్లాంటి వ్యక్తికి మనం మళ్ళీ ఓటేస్తే మాత్రం తప్పు జరుగుతుంది. ఖాళీ వీళ్ళు ఏమని చెప్పుకొని తిరుగుతుర్రు, మోడీ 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 అని చెప్పుకొని తిరుగుతుర్రు. మనమేమంటున్నాం, ఇక్కడ ఎవరైతే పనిచేస్తారో జీవనన్న, జగిత్యాల జీవనన్న మంచి వ్యక్తి, 2 సార్ల మంత్రి పదవి అనుభవించిన వ్యక్తి, ఆయన చాలా సాదా సీదా మనిషి, ఇయ్యాలటి కూడా ఆయనకి ఏం ఆస్తులు లేవు. అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన సమస్యలు తీరుతాయి, మనకు రోడ్లు వస్తాయి, చెరువులో మన ఏదైతే ఇండస్ట్రీలు వస్తాయి, చెరుకుకు సంబంధించింది కూడా ఫ్యాక్టరీ కూడా ఓపెన్ అవుతుంది. ఇవన్నీ జరగాలంటే చేతి గుర్తు గెలవాల. చాలా మంది మనము ఏది ప్రజాపాలన చేసుకున్నాం. ప్రజాపాలనలో ఎవరికైతే రేషన్ కార్డు లేదో అప్లై చేసుకున్నారు, ఎవరికైతే కొత్త పెన్షన్లు లేవో అప్లై చేసుకున్నారు, ఇండ్లు లేవో అప్లై చేసుకుర్రు. వాళ్ళన్నీ కూడా రేపు 4వ తారీఖు జూన్ 4కి ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉంటుందో అది అయిపోగానే పెన్షన్లు వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అన్ని రకాలుగా ప్రజల కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మళ్ళా మీరు తప్పు చేసి మళ్ళీ మనకి మోసం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు కూడా మళ్ళా దండం పెట్టి చెప్తున్నా, నన్ను ఓడగొట్టిర్రు, మీరందరు కలిసి నన్ను ఓడగొట్టిర్రు, అయినా సరే నేను మీ దగ్గరకు వచ్చిన ప్రేమతోని. అట్లాంటి వ్యక్తిని ఓడగొట్టకండి. ప్రతి ఓటు కూడా చేతి గుర్తు మీద వేసి మంచి మెజార్టీతోని గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
జై కాంగ్రెస్.
మీ గ్రామంలో ఏదైనా ప్రధాన సమస్య ఉంటే కూడా స్కూల్ కానీ ఇంకేదన్నా కానీ, ఓకే. ఇప్పుడు బస్సు వస్తుందా? బస్సు కూడా లేదు. బస్సు వేపిస్తా, ఎప్పుడు వేపిస్తా? జూన్ జూలై నెలల.
అమ్మ ఆవురా మావురు జర ఆవురు.
వినండి ఒక అమ్మా, ఇప్పుడు పోయినసారి ఏం జరిగిందంటే ఎలక్షన్లు అన్ని పార్టీ వాళ్ళు వస్తారు, తర్వాత మీరు ఏం తీర్పు చేసిర్రా జరిగిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం ఆలోచన ఏంటి, గెలిచిన ఎమ్మెల్యే రాలే, గెలిచిన ఎంపీ మీ దగ్గర రాడు, మీ దగ్గరికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మీకు న్యాయం చేసింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మీకు న్యాయం చేస్తుంది. కనుక ఓటు వేయండి. ఇందాక చెప్పినట్టు కొన్ని సీసీ రోడ్లు చెప్పిండ్రు, డ్రైనేజ్ చెప్పిండ్రు, స్కూలుకు కూడా ఏదైనా ఉంటే కూడా నిధులు ఇస్తా అని చెప్పిన సుమారు ఒక 15 నుంచి 20 లక్షల నిధులు ఎలక్షన్ అయిపోగానే నేను ఇస్తా. మీరు చేయాల్సిందల్లా ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుకేసి గెలిపించుకోర్రి. మీకు బస్సు సౌకర్యం కల్పిస్తాం. మిమ్మల్ని అన్ని విధాలుగా ఏ సమస్య ఉన్నా గానీ మీకు మళ్ళా చెప్తున్నా, ఏదన్నా దవాఖానకు అమ్మ వినండి, ఇనాలా తల్లి,
అమ్మా వింటారా మీరు? ముచ్చట పెడతారా?
మీకు దవాఖానకు ఎక్కడన్నా మీకు ఏదన్నా ఇబ్బంది అయితే చెప్పుండ్రి. మీకు నిజామాబాద్లో చెప్పాలన్నా, ఆర్మూర్లో చెప్పాలన్నా, గవర్నమెంట్ దవాఖానలో కావాలంటే చెప్తా. ఎక్కడన్నా ఏదన్నా ప్రమాదం జరిగి ప్రైవేట్ దవాఖానకు పోతే మీరు ఏదన్నా చెప్తే కొంత తక్కువ చేపిస్తా. ఇంకా లేదు పెద్ద బీమార్ అయింది అంటే నిమ్స్ హాస్పిటల్కి పోతే మీకు ముఖ్యమంత్రి ద్వారా ఒక 3 లక్షలు అవుతుంది అనుకో, ముఖ్యమంత్రి ద్వారా ఒక 2 లక్షల రూపాయలు ఇప్పిస్తా. ఇట్లాంటివన్నీ కూడా లీడర్లు మీ దగ్గర నాగరాజు కానీ, సీనన్న కానీ, రాకేష్ కానీ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరి నంబర్లు పెట్టుకోర్రి. పెట్టుకొని ఏదన్నా సమస్య ఉంటే నాకు చెప్పినా సరే, మీకు వాళ్ళు అందుబాటులో లేకపోతే నాకు చెప్పినా సరే, ఇవన్నీ కూడా వాడుకోర్రి. అది కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పనిచేసే పార్టీ. మళ్ళా మీరు వాళ్ళు అది చెప్పిర్రు, పిట్టకథలు చెప్పించారు, అక్షంతలు మీరేసిపోయారు అంటే మాత్రం మీకే మోసం, శటగోపం పెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదములు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్. ఎంతమందికి ఉన్నాయమ్మా ఇందిరమ్మ ఇల్లు? ఈడ చేతులు ఎప్పుడు ఒకసారి జాగా కాంగ్రెస్ పార్టీ ఎంతమంది జాగా ఇచ్చింది? కాంగ్రెస్ పార్టీ ఎంతమంది ప్లాట్లు ఇచ్చింది?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.